Welcome to my channel Hello Madanapalle. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 1వ తేదీ 10వ నెల 2024 సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో వడ్డీపల్లి, పలమనేరు అలాగే చింతామణి టమోటా ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక్కడ చూసుకుంటే ఈ మూడు మార్కెట్లో 15 కేజీల చిన్న బాక్సులు మాత్రమే ఉంటాయి. వీటి ధరలు చూసుకుంటే ముందుగా నా ఛానల్ అయితే ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూసుకుంటారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ముందుగా వడ్డీపల్లి విషయానికి వస్తే ఇక్కడ థర్డ్ క్వాలిటీ చూసుకుంటే 100 రూపాయల నుంచి 350 రూపాయల వరకు అయితే థర్డ్ క్వాలిటీ కాయలు అయితే పలకడం జరిగింది. ₹100 to ₹350 third quality. ఇక సెకండ్ క్వాలిటీ కాయ చూసుకుంటే 350 రూపాయల నుంచి 550 రూపాయల వరకు అయితే సెకండ్ క్వాలిటీ కాయలు అయితే పలకడం జరిగింది. ₹350 to ₹550 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీలు చూసుకుంటే 600 నుంచి 750 రూపాయల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీ కాయలు అయితే పలికింది. ₹600 to ₹750 first quality. ఇక వడ్డీపల్లిలో టాప్ రేట్ చూసుకుంటే 15 కేజీల బాక్స్ 800 అయితే టాప్ రేట్ పడింది. ఇక ధరలు నిన్నటికంటే పోల్చుకుంటే వడ్డీపల్లిలో సేమ్ ధర, నిన్న ఎలా ఉన్నాయో ఈ రోజు కూడా అలా ఉండే, పెద్ద మార్పు ఏం లేదు. అలాగే పలమనేరు విషయానికి వస్తే ఇక్కడ థర్డ్ క్వాలిటీ చూసుకుంటే 100 రూపాయల నుంచి 300 వరకు అయితే థర్డ్ క్వాలిటీ కాయలు అయితే పలకడం జరిగింది. ₹100 to ₹300 third quality. ఇక సెకండ్ క్వాలిటీ కాయలు చూసుకుంటే 350 రూపాయల నుంచి 500 వరకు అయితే ఈ సెకండ్ క్వాలిటీ కాయ అయితే పలికింది. ₹350 to 500 second quality Palamaner. ఇక ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే 550 రూపాయల నుంచి 750, 800 వరకు అయితే ఫస్ట్ క్వాలిటీ కాయలు అయితే పలకడం జరిగింది. ₹550 to ₹800 first quality Palamaner. ఇక టాప్ రేట్ చూసుకుంటే పలమనేరులో ఈరోజు అయితే భారీగా అయితే ధర పెరిగింది. 850 రూపాయలు అయితే చిన్న బాక్స్ టాప్ రేట్ అయితే పడింది. ₹850 top rate Palamaner. ఇక చింతామణి విషయానికి వస్తే ఇక్కడైతే భారీగా ధరలు పెరగడం జరిగింది. థర్డ్ క్వాలిటీలో చూసుకుంటే 300 నుంచి 700 వరకు అయితే భారీగా ధర పెరిగింది. ₹300 to ₹700 Chintamani. ఇక సెకండ్ క్వాలిటీ కాయలు చూసుకుంటే 700 నుంచి 900 వరకు అయితే సెకండ్ క్వాలిటీ కాయలు అయితే వెళ్ళడం జరిగింది. ₹700 to 900 second quality. ఇక చింతామణిలో టాప్ రేట్లు చూసుకుంటే ఫస్ట్ క్వాలిటీలు చూసుకుంటే 900 నుంచి 1000, 1040 రూపాయల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలు అయితే ఎక్కువ నెంబర్ వన్ ఐటాలు పలకడం జరిగింది. ₹900 to ₹1040. ఇక చింతామణిలో టాప్ రేట్ చూసుకుంటే 1100 అయితే టాప్ రేట్ పడింది. 15 కేజీల బాక్స్ 1100 అయితే టాప్ రేట్ పడింది. ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూస్ఫుల్గా అనిపిస్తే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.